నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ నందు ఈరోజు సాయంత్రం పెన్నా స్విమ్మర్స్ పొట్టి రెడ్డిపాలెం ఆధ్వర్యంలో ఆక్వా డెవిల్ స్విమ్మర్స్ అసోసియేషన్ విజయవాడ వారు నిర్వహించిన 25వ కృష్ణానది క్రాసింగ్ 1.5 కిలోమీటర్ల స్విమ్మింగ్ విజేతలకు అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు శాసన సభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు హాజరయ్యారు. స్విమ్మింగ్ పోటీలలో విజేతలను అభినందిస్తూ భవిష్యత్తులో మరెన్నో ఇలాంటి శిఖరాలను అందుకోవాలని, పేరును ఖ్యాతిని సంపాదించాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో హైటెక్ రమణారెడ్డి, మునగ నాగేశ్వరరావు, సుధాకర్, స్విమ్మింగ్ అసోసియేషన్ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొని సన్మాన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
పోటీలు నిర్వహించాలి, 5 కిలోమీటర్స్ నిర్వహించాలని చెప్పి అడిగారు. అధికారులతో మాట్లాడి, అలాగే స్థానిక నాయకులతో, అధికారులతో దీనికి ఏం చేస్తే మనం అది చేయగలమో తప్పకుండా నేను వాళ్ళ కోరిక నెరవేరుస్తానని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.